నారాయణ దేవుడ నారాయణ ఆగో ముత్యాల పోలైన పోలు పోసిందే సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ దేవుడ నారాయణ ముత్యాల పొలైన పొలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ మానడు ముత్యాలు మణిగింత పోలు సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ మరణ ముత్యాల మలిగిన పోలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ ముచ్చడు ముత్యాలు కుదిరిన పోలు సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ దేవుడ నారాయణ ముత్యాల ముత్యాల కుదిరిన పోలు సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ పోలులా పెట్టిండు భోజల్ల కానీ సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ పోలు బిడ్డలకి బాలనే బాలే సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ
సూర్యనారాయణ దేవుడ నారాయణ ఆగో బాలుడు మల్లయ్య బాల పద్మాల సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ బాలుడు మల్లయ్య బాలపద్మాల సూర్యనారాయణ.
ఆగో సూర్యనారాయణ దేవుడ నారాయణ పొడిసే సుక్కలు పోలు సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ పొడిసే సుఖాలు పోలు సూర్యనారాయణ.
ఆగో సూర్యనారాయణ దేవుడ నారాయణ మెరిసే మెలుపు పోదారాము సూర్యనారాయణ.
అరే సూర్యనారాయణ దేవుడ నారాయణ
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ పూల చుక్కను బట్టి పూలు చుట్టిల్లు సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ దేవుడ నారాయణ మూల
సూర్యనారాయణ దేవుడ నారాయణ అల్లు పెద్దలంతా కలిసి పెళ్లి చేస్తారు సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ దేవుడ నారాయణ పెద్దలంతా కలిసి పెళ్లి చేస్తారు సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ ముత్తైదులందరూ అక్షంతలైతే సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ ముందర అందరూ అక్షంతలేసే సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ కాపుల ఇంటిలో లగ్గమైతాది సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ దేవుడ నారాయణ ఆగులు సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ కాపు వారింటిలో పెళ్లి అవుతాది సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ కాపాడింటిలో పెళ్లి అవుతారే సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ దేవుడే మల్లయ్య లగ్గమైతాది సూర్యనారాయణ.
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ దేవుడు వలయ లగ్గమైతారే సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ దేవుని లగ్గం ఎవల పిల్లు సూర్యనారాయణ.
జై సూర్యనారాయణ దేవుడ నారాయణ దేవుని లగ్గం ఎవరన్నారు సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ, ఆగో తల్లికి తమ్ముడు ఎరవతి సూర్యనారాయణ.
సూర్యనారాయణ దేవుడ నారాయణ తల్లికి తమ్ముడు సూర్యనారాయణ.
కలగంగ ఏలేటి కళ్యాణ రాజులు తల్లికి తమ్ముడు దేవుని మేనమామలైనా పాలు తాగే పసిపిల్లగండ్ల కాడికెళ్ళి అటువంటి అరవై ఏళ్ళ పంటు చేతుల కట్టె పట్టుకుని సాటగాని పెద్ద మనుషులు భగవంతుని తల తలవాలేస్తా ఉన్నారు. నా తల మీద తలవాలేసిన వారికి గండాలు కైపీడలున్నా నేను వంచుకుంటానన్నాడు. ఆగో కొడుకుల గణాలు కోటికి పడిగెత్తాలే, నా తలవాలు వేసిన వారికి అటువంటి కళ్యాణం గనుల కళ్యాణం అయితే అటువంటి ఏనాడు ఒక చూడు ప్రాణంలో బాగనిలో ప్రాణంలో బాగున్న భగవంతుడు దీవెన పెట్టిండు. ఆగో దేవుని లగ్గమైతున్నది దేవుడు. గజ్జల్లి బండ గాలిగోపురం పద్మాక్షి దేవతని భగవంతుడి లగ్గము కాబట్టేనా మల్లయ్యా. ఆ లగ్గం చేసుకొని ఆ గో లగ్గం చేసుకొని భగవంతుడు ఒక్క జుడోతుంటే దండు మోరికాన్ని తీసుకొని కొల్లపురి పట్నంలో నిండుకొని ఆ కొల్లపురి పట్నంలో నిండుకొని గాని ఆగో అయ్యలారు ఒక్క జుడోతుంటే మరి అటువంటి ఆ కాపోళ్ళ పిల్ల అటువంటి పద్మాక్షి దేవతని భగవంతుని కళ్యాణం ఏనాడు జరిగిందో సబ్బండ వర్ణాలు ఒక జుడెక్కడో అక్కడ వెళ్ళిపోతున్నారు. ఇవల్ల వీరింటి లోపల ఆగో ఎడమల వారిళ్ళల్లా మరి మహారాజు ఒక్క బుచ్చవ్వ గారు, ఆగో మరి ఒక్క బాపురెడ్డి గారు, మరి ఒక్క కాంతవ్వ గారు, మరి ఒక్క ప్రత్యూష గారు భగవంతుని కళ్యాణం చేసి వాళ్ళు ముట్టిందల్ల ముఖ్యం పట్టింది బంగారం గాని పచ్చని పందిట్ల నిత్య తోరణాల కింద ఆ భగవంతుని కళ్యాణం జరిగినట్టు. మరి ఎప్పటికి వీరిల్లు ఎలా బంగారం గాని ఆగో కళాకారుల దీవెన కళాకాలం కలిగి ఉండని ఆగో ఈ వల్ల ఇటువంటి ఒక యుడు భగవంతుని చరిత్ర కళ్ళతో చూసిన వారికి చెవులతో నిన్న వారికి కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు గనక అయ్యో మంగాళ వాణి పాడారమ్మ మన కుమర వెళ్ళి మల్లయ్య మంగాళ జ్యోతులు మంగాళ
మారి పాడారమ్మా కొమరవెల్లి మల్లయ్యకు మంగళాల జ్యోతులు
అంగజనక పాంతుల
వాసాని దాస దాస.
మంగళేగ పాండురంగ వాసవో శ్రీనివాస.
మగవాళ్ళందరూ కూడి మంగళ
కోడి మంగళహారతులతోని
మగవాళ్ళందరూ కూడి మంగళహారతులతోని
చేసినంటే తప్పుల కాని జ్యోతులు ముట్టించినమయ్యా.
మంగళమాని పాడాలమ్మ మన కోరవెల్లి మల్లయ్యకు మంగళ జ్యోతులు రోయమ్మ.
మంగళమాని పాడాలమ్మ
కొమురవెల్లి మల్లయ్య ఇప్పుడు మంగళ
జ్యోతులవరోయమ్మ.
మంగళమాని పాడాలమ్మ మన కోరవెల్లి మల్లయ్యకు మంగళ జ్యోతులు రోయమ్మ.
మంగళ మంగళం గుణ నీరాన సమర్పయామి.